Hi friends, welcome to cine family 2. Krishna Mukunda Murari serial heroine Prerana Kambam. Prerana ఈ సీరియల్లో కృష్ణవేణి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి మంచి సక్సెస్ను అందుకుంది. ప్రేరణ కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా Bigg Boss season 8 team Krishna Mukunda Murari serial heroine Prerana కంభంని approach అయినట్లు సమాచారం. ప్రేరణ బిగ్ బాస్ టీం వారికి ఎస్ చెప్పిందా లేదా నో చెప్పిందా అనేది తెలియాల్సి ఉంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా ప్రేరణ బిగ్ బాస్ సీజన్ 8లో రావాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా ప్రేరణ కంభం బిగ్ బాస్ సీజన్ 8లో ఎంట్రీ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.